హాయ్ బ్రదర్, ఇగో చూసినారా చీమకోడి పిల్లలు సగానికి సగం అయిపోయినాయి పిల్లలు. ఇది ప్లేస్ ఖాళీ అయిపోయింది. ఈ ప్లేస్ మొత్తం ఖాళీ అయిపోయిందా? 50 బర్డ్స్ ఉన్నాయి, అంటే సగం పిల్లలు. ఇంకా 200 పిల్లలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా పిల్లలు ఉన్నాయి, తక్కువ సైజులో ఉన్నాయి, అది వేరే దగ్గర ఉన్నాయి. ఇంకా వీటికి లైట్లు పెట్టుడు, బల్బులు పెట్టుడు ఎలాంటి ఏమీ లేవు బ్రదర్. సాయంత్రం అయితే దాన పెట్టినాం. సాయంత్రం ఇప్పుడు 6 దాటిపోయింది. ఇంకా దాన పెట్టే నీట్గా నీళ్ళు ఇట్లా ఉంచుకోవాలి బ్రదర్. నీట్గా నీళ్ళు నీట్గా ఉండాలి ఎప్పుడైనా కానీ, నీట్గా ఫ్రెష్ ఉండాలి నీళ్ళు. పిల్లలు అయితే ఉన్నాయి ఇప్పుడైతే బ్రదర్, పిల్లలు ఇంకా 300-400 పిల్లలు అయితే అందుబాటులో ప్రస్తుతం ఇంకా ఉన్నాయి. చిన్నగా ఉన్నాయి, సైజుకు రావాలి. 40 Daysకు దగ్గర వస్తూనే ఉన్నాయి పిల్లలు. వీడియో వేసే టైంకు మీరు ఆర్డర్ ఇచ్చే టైంకు అంతా అయితేనే ఉంటుంది. పిల్లలు కావాలన్న వాళ్ళు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టాలి బ్రదర్. ఎక్కువ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టాలి, లేకపోతే వాట్సాప్ పెట్టాలి. రాకుంటే నీకు ఫోన్ చేయండి, కానీ ఫోన్ లేకపోయినా ఇబ్బంది అవుతుంది. 9989251706. ఓకే, 9989251706. సీమకోడి పిల్లలకు ఇమ్యూనిటీ పవర్స్ బాగా ఎక్కువ ఉంటాయి బ్రదర్. వీటికి వైరస్ అటాక్ అనేది లేదు, జీరో వైరస్ అటాక్ అనేది లేదు. ఏమైనా గాలి వచ్చి కోడి పిల్లలు అలాంటి వాటికి వైరస్ వస్తుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏమి ఉండవు. ఒక చిన్న ఫామ్ కూడా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఒక 50 పిల్లలతో కూడా మొదలు పెట్టుకోవచ్చు. 50, 60 పిల్లలు, 100 పిల్లలు తీసుకోవాలి. 200-300 పిల్లలు తీసుకొని కూడా ఫామ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఎంత దూరం ఉన్నాయి బ్రదర్? ఎంత కష్టమైన ఆఫ్ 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 అంటే వస్తూనే ఉంటాయి, ఆఫ్ ఆఫ్ అంటే వస్తూనే ఉంటాయి. మీరు అలవాటు చేసుకోవాలి, ఓకేనా? నేను అందరికి ఇచ్చే ఐడియా ఒకటే బ్రదర్, సీమ కోడి పిల్లలు ఈ సైజు పిల్లలు అయితేనే మీకు అలవాటు అవుతాయి. రెప్పలు కతరియాలే, రెప్పలు కతరియాలే కొంత మరేసి. ఇప్పుడు ఇట్లా నిలబడి ఉన్నది కదా, దాన్ని ఉల్టా చేయాలన్నట్టు. ఇప్పుడు ఇట్లా ఉన్నది కదా, దాన్ని ఉల్టా చేసి దాని రెప్పలు కనపడతా ఉంటాయి. రెప్పలుతో దానికి ఆ తోకలు ఏమి కత్తిరియద్దు, కానీ రెప్పలు కొద్దిగా పైన పైన కత్తిరియాలి, కొద్దిగా వెనక దాకా కత్తిరియాలి. కానీ ఎక్కడ రెప్ప తయారవుతుందో అక్కడి నుంచి కట్ చేయొద్దు, కొద్దిగా అది విడిచిపెట్టి కట్ చేసుకుంటూ 2-3 ఒక 10 రోజులలో అలవాటు అవుతాయి రెప్పలు. వీటికి 10 రోజుల్లో 15 రోజులు మళ్ళీ వస్తాయి, అప్పటికి మీకు అలవాటు అవుతాయి. ఇది టెక్నిక్. మీకు అలవాటు కావాలంటే మీ ఇంటనే కూడా పెరగవచ్చు, మీతోనే కూడా ఉంటుంది. ఈ ఇమ్యూనిటీ లెవెల్ బాగుంటుంది బ్రదర్.
మంచిగా పెద్దగా బాగా స్మార్ట్గా కనిపిస్తాయి, నీట్గా. ఇప్పుడు ఈ పిల్లలు ఎంత నీట్గా ఉన్నాయి, చాలా జాగ్రత్తతో పెంచుతాం. ఈ దానా ఉన్నది, నీళ్ళు ఉన్నాయి. 2-3 సార్లు పెంచు మా నీళ్ళు మారుస్తూ ఉంటాం, నీట్గా ఉంచుతాము. వీటికి ఏమైనా మెడిసిన్ వాడతాం? ఏ మెడిసిన్ లేదు బ్రదర్. కానీ వారంలో 2 సార్లు మాత్రం చలికాలం కాబట్టి బెల్లం నీళ్ళు కలిపి పెడతాను. బెల్లం నీళ్ళు బాగా కలుపుతాను, ఎక్కువ బెల్లం వాడతాను నేను. కోళ్ళ కూడా అదే వాడతా, అదే నా టెక్నిక్. కానీ ఇమ్యూనిటీ కొద్దిగా వస్తుంది, బర్డ్స్కు కొద్దిగా హీట్ ఉంటుంది, బెల్లం వాడుతూ ఉంటా. ఓకేనా? బర్డ్స్ ఇంకా కావాలన్న వాళ్ళు మాత్రం 9989251706 Warangal. ఇది వరంగల్లో మెయిన్ సిటీ, వరంగల్లో మెయిన్ సిటీలో ఉన్నది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ ఉన్నది, అందరికీ ట్రాన్స్పోర్ట్ ఉన్నది. కావాలన్న వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ 100 కిలోమీటర్లు అయితే తీసుకొచ్చి ఇస్తాము. 100 కిలోమీటర్లు అవతలైతే కొంత మేము వచ్చినా కొంత మీరు రావాలి బ్రదర్. ఉదాహరణకు చేవెళ్ళ, నిజామాబాదు, ఆర్మూరు, నిర్మల్, బోధన్, ఇటు సైడ్ చాలామంది, మహబూబ్ నగర్ ట్రాన్స్పోర్ట్ ఉన్నది, మహబూబ్ నగర్కు ట్రాన్స్పోర్ట్ ఉన్నది. తెలంగాణలో అన్ని రూట్లకు బస్సులు ఎక్కువ ఉన్నాయి, ట్రైన్ రూట్లు లేదు కాబట్టి కొంత మేము వస్తే కొంత మీరు రావాలి దగ్గరికి. ఓకేనా? వరంగల్ నుంచి ఇప్పుడు ఉదాహరణకు ఈ సిద్దిపేటకు అన్లిమిటెడ్ బస్సులు ఉన్నాయి. అక్కడ అవతలకి మీరు ఒక 10-50 కిలోమీటర్లు ఉన్న వాళ్ళు అక్కడ దాకా రావాలి బస్సు వేసుకొని, అక్కడ తీసుకొని వెళ్ళిపోవాలి. మేము అక్కడ దాకా రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా, కష్టమైన పని అవుతుంది. అన్లిమిటెడ్ బస్సులు వరంగల్ నుంచి కొన్ని దగ్గర దగ్గర ప్రాంతాలకు ఉంటాయి. వరంగల్ నుంచి పిల్లలు తీసుకొచ్చి ఇస్తాం బ్రదర్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉన్నది, పిల్లలు పంపిస్తాం. చాలా సైజులు ఉన్నాయి, చాలా పిల్లలే ఉన్నాయి. ఓకేనా? చిన్న ఫామ్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు బ్రదరు. 5-6 నెలల తర్వాత ఈ గుడ్లు పెడతాయి. ఇప్పుడు ఇక ఈ నేను ఇచ్చిన కదా, ఇంకా 4 నెలలు క్రాస్ అయిపోయినా గుడ్లకు వస్తాయి. ఓ 150 గుడ్లు పెడతాయి, కానీ అన్లిమిటెడ్ గుడ్లు పెడతాయి. ఎందుకు ఈ తిన్నా కూడా చాలా హెల్త్ కాన్స్టిట్యూషన్ బాగుంటుంది, మన ఇమ్యూనిటీ లెవెల్ బాగా వస్తుంది. తింటే మనకు సైడ్ ఎఫెక్ట్స్ వెళ్ళిపోతాయి బ్రదర్. సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా ఈ తింటే ఒక 2-3 రోజుల దాకా మనిషి చాలా యాక్టివ్గా ఉంటాడు. 2-3 రోజుల దాకా దీని ఇమ్యూనిటీ మనకు కనిపిస్తూ ఉంటుంది, నేచురల్గా పెరుగుతుంది. ఇప్పుడు ఈ దాని మీద పెరిగింది, మీ దగ్గరకు వచ్చినాక దాని అవసరం లేదు, ఫ్రీగా బయట వదిలేసేయండి. ఓ 10 రోజులు కట్టిపెట్టి 10 రోజుల తర్వాత దానికి దారి తెలుస్తుంది. సాయంత్రం పూట ఒక 10 పిల్లలు బయటకు వదిలేసి మిగతా లోపలనే ఉంచి రోజు కంటిన్యూ 10 రోజులు చేయండి. ఆ తర్వాత వదిలేసేయండి, సాయంత్రం వరకు దాని తవకు అవి వచ్చేస్తాయి. ఆ కోళ్ళతో కలిపి పెంచుకోవాలంటే ఒక 10 రోజులు దాకా వీళ్ళు కోళ్ళతో కలపొద్దు, తర్వాత కలుపుకోవాలి. ఈ పెద్ద సైజు అయినాయి అంటే ఎవరితో భయపడే బ్రదర్, ఏ దేనికైనా తిరగబడి కొడతాయి, చాలా డేంజర్ ఉంటాయి. దాని ముక్కు గద్దకనే గద్ద ఎట్లా కూడా దాని ముక్కు అట్లా ఉంటుంది, పెద్దగైనాక చాలా షార్ప్ ఉంటుంది.
ఓకేనా? ఫ్రీ రేంజ్లో పెడితే దాని దానా మీ చేతిలో ఒక్క రూపాయి లేకున్నా కూడా ఇవి పెరుగుతాయి. దాన పెట్టవలసిన అవసరం లేదు. కోళ్ళకు, నాటుకోళ్ళకు ఎట్లా మీరు బయటికి పోయి వస్తాయో అట్లనే వస్తాయి ఇవి. జత 1200 అమ్ముకోవచ్చు పెద్దగా అయితే. నేను ఒక ధరకు ఇస్తా, తర్వాత మీరు 1200 జత అమ్ముకోవచ్చు. కొనేవాళ్ళు చాలామంది ఉంటారు, తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, కొనేవాళ్ళు ఉన్నారు, తినేవాళ్ళు ఉన్నారు, నేను ఫామ్ పెట్టే వాళ్ళు ఉన్నారు, షోకు పడే వాళ్ళు ఉన్నారు, గుడ్లను కొనే వాళ్ళు ఉంటారు. దీనికి మార్కెట్లో డిమాండ్ ఉన్నది. చేసుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలన్నప్పుడు చేసుకోవాలి. ఖాళీ జాగా ఉంటే పెట్టుకోవాలి. ఇండ్ల కాడ కానీ అక్కడక్కడ కొద్దిగా ఇష్టంతో పెంచుకుంటారు పిల్లలు. ఇది కొద్దిగా ఫ్యాషన్గా ఉంటుంది, బాగుంటుంది చూస్తానికి. ఓకేనా? Thank you brother.